హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగాలేదండి. ఎందుకంటే నాకు కొంచెం కోల్డ్ చేసింది, బాగా హెడేక్గా ఉందన్నమాట. మీకు నా వాయిస్ ఏంటంటేనే అర్థమవుతుందన్నమాట, వాయిస్లో డిఫరెన్స్, బాగా కోల్డ్ చేసింది. బట్ ఏం చేద్దాం, ఈరోజు అయితే అప్డేట్ వచ్చింది కదా, దాన్ని మీ అందరికీ తెలియచేయాలి అని చెప్పి వాయిస్ బాగాలేకపోయినా వినడానికి కర్ణ కఠోరంగా ఉన్నా కూడా వీడియో అయితే చేయాలని చెప్పి చేయడం జరిగిందనమాట. తెలుసు కదా, మీలో ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే dsc గురించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అది ఏంటి అంటే dsc సిలబస్ని ఈరోజు వెబ్సైట్లో రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ఇప్పటికే చాలామంది ఆ సిలబస్ని డౌన్లోడ్ చేసుకుని syllabus మొత్తం చూసే ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. ఎంతమంది ఇంకా syllabus చూడలేదు అనుకున్న వాళ్ళ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మ్యాక్సిమం ఈరోజు ఫోన్ తెలియకుండా, ఫోన్ నొక్కడం తెలియకుండా ఎవరూ లేరనమాట. ప్రతి ఒక్కళ్ళకి ఫోన్ నాలెడ్జ్ అయితే ఉంది. మ్యాక్సిమం అందరు ఫోన్లోనే డౌన్లోడ్ చేసుకుని ఉంటారని నేను అనుకుంటున్నాను. అందుకే నేను syllabus డౌన్లోడ్ చేసుకునే వీడియో అయితే మీతో షేర్ చేయలేదనమాట. అలానే ఒకవేళ మీకు రాకపోయినా, ఫోన్లో ఎలా డౌన్లోడ్ చేసుకో తెలియకపోయినా dsc ప్రిపేర్ అవుతున్నారంటే మీ ఫోన్ వాట్సాప్లో చాలా వరకు dsc గ్రూపులు ఉంటాయి, లేదా టెలిగ్రామ్లో గ్రూప్స్ ఉంటాయి, లేదా యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నారు. సో వాళ్ళందరూ ఈ పాటికే చాలామంది dsc సిలబస్ని అన్ని సబ్జెక్టుల వారీగా పెట్టడం అయితే జరుగుతుందనమాట. సో మీకు డౌన్లోడ్ చేసుకోవడం తెలియకపోయినా అక్కడ గ్రూప్లో పెట్టిన వాటినైనా చూడండి, ఓకేనా? ప్రతి ఒక్కళ్ళు ఏం చేయాలి అంటే dsc syllabus షీట్ని పక్కన పెట్టుకోండి. ఇది మెయిన్ థింగ్ అనమాట. ఇది మీకు ఒక మంచి అవకాశంగానే నేను చెప్తానండి. ఎందుకంటే ఇన్ని రోజులు ఒక అపోహ ఉండేది, అసలు ఎప్పుడు ఇస్తారు నోటిఫికేషన్, ఏంటి వీళ్ళు చెప్పేది నిజాలేనా, అసలు అలా ఇలా అని. కానీ మనకి చెప్పారు ఏమని, ముందుగానే సిలబస్ని రిలీజ్ చేస్తామని. చెప్పినట్లుగానే ఈరోజు సిలబస్ని వెబ్సైట్లో ఉంచడం జరిగింది. కాబట్టి ఎవరైతే మొన్నటి వరకు ఆశలు వదిలేసుకున్నారో వాళ్ళందరికీ ఇప్పుడు మళ్ళీ ఆశలు చిగురించే టైం అయితే వచ్చిందనమాట. అంతే కదా, మళ్ళా హోప్స్ అనేవి పెరిగాయి అనమాట. ఓహో, చెప్పినట్టుగానే ఇప్పుడు syllabus ఇచ్చారు అంటే చెప్పినట్లుగానే రేపు రేపు జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి dsc ప్రక్రియని కంప్లీట్ చేస్తారు అన్న ఉద్దేశం మీలో అయితే కలిగింది కదా. సో దానికి ఆ రోజు మీరు ఎగ్జామ్ రాసి పోస్టింగ్లో ఉండాలంటే మీరు రోజు కష్టపడాలిగా. సో కష్టపడడానికి మీకు ఒక మంచి అవకాశం దొరికింది. ఏంటి, ఇన్నాళ్ళు ఏం చదవాలా, ఏంటి ఏం చదవాలి ఏం చదవాలన్న కన్ఫ్యూజన్తో ఉండి ఉంటారు కదా. ఇప్పుడు మీకు ఆ కన్ఫ్యూజన్ అయితే అవసరం లేదు. ఎందుకు, syllabus రిలీజ్ చేశారుగా, syllabus షీట్ని పక్కన పెట్టుకోండి. ముందు అసలు ఆ syllabus చూడంగానే ఫస్ట్ టాపిక్ తీసి చదవడం కాదనమాట. ఆ సిలబస్ని ఒకటికి నాలుగు సార్లు చదవండి. ఏ ఏ సబ్జెక్టులో ఏ ఏ టాపిక్స్ అడుగుతున్నారు, అసలు ఏముంది ఏంటి అనేది ఫస్ట్ ఆ సిలబస్ని మొత్తం ఒకసారి చూడండి, బాగా పరిశీలించండి. ఎప్పుడైనా మనం ఏదైనా బుక్ చదివేటప్పుడు కూడా ఏంటంటే పేజీలు తీసే చదవకుండా ఇండెక్స్ చూస్తేనే మనకి సగం అనేది అర్థమవుతుంది అనమాట. ఆ ఇండెక్స్లు ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది. ఇండెక్స్ మెయిన్ ఇంపార్టెంట్ అంటారు ఆ బుక్కి. అలానే ఇప్పుడు మనం ఈరోజు ఎగ్జామ్ dsc ఎగ్జామ్ రాయాలంటే మెయిన్ థింగ్ ఏం కావాలి మనకి, dsc syllabus sheet కావాలి. సో ఆ syllabus షీట్ ఈరోజు మన చేతుల్లోనే ఉంది. సో నాకు తెలిసి ఇప్పటి వరకు జరిగిన డిఎస్సిలో ఎప్పుడు ఇలా ముందు syllabus ముందు syllabus రిలీజ్ చేసి తర్వాత నోటిఫికేషన్ రావడం అనేది నాకు తెలిసి ఇదే నేను ఫస్ట్ టైం అని అనుకుంటున్నాను. నేను నాకు తెలిసినంత వరకు ఇప్పుడు నోటిఫికేషన్తోనే syllabus రిలీజ్ చేస్తారు కదా, కానీ ఈసారి ఉన్న పరిస్థితులను బట్టి syllabus ను ముందుగానే రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ఈ అవకాశాన్ని మీరు అందరూ వినియోగించుకుంటారు అనుకుంటున్నాను. ఎందుకు ఆలస్యం, మరి మొదలెడదామా ఇంకా చదవడం, ఓకేనా? సో ఎవరైతే ఇప్పటివరకు ప్రిపరేషన్ స్లోగా చేశారో ఇక్కడ నుంచి స్పీడప్ పెంచండి. ప్రతి ఒక్కళ్ళు విజయం ఎవరైతే చేరాలి అని అనుకుంటున్నారో వాళ్ళు లైఫ్లో ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటారు. అదొక్కటే మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అందరం మనలానే ఉంటారన్న ఆలోచన తీసి పక్కన పెట్టండి. ఒకవేళ మీరు ఒక్కళ్ళే చదవట్లేదేమో కానీ మీ పక్కన వాళ్ళందరూ చదువుతున్నారు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా గాయస్? అంతేగాని మా ఫ్రెండ్స్ ఎవరు చదవట్లేదు, నేను అడిగాను వాళ్ళని, వాళ్ళు ఏం చదవట్లేదు చూద్దాంలే అంటున్నారు, ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారని మీరు అనుకుంటే అది మీ పొరపాటే. ఎవరికి తెలుసు, నువ్వు ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లో ఉండి చూస్తున్నావా? లేదు కదా. వాళ్ళు ఇంటి దగ్గర బాగా ప్రిపేర్ అవుతున్నారేమో, కానీ నీకు అలా చెప్పొచ్చు నేను ప్రిపేర్ అవ్వట్లేదని, అది కూడా ఒక స్ట్రాటజీయే. సో అందుకనే గైస్ ఎవరి మాటలు నమ్మకండి, మీ మీద మీకు నమ్మకం ఉంచుకోండి. గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇస్తుంది పక్కాగా. సో ఆ నోటిఫికేషన్లో మీరు జాబ్ సాధించాలి అంటే మీకు వస్తున్న అవకాశాలను మీరు వినియోగించుకోవాలి. syllabus షీట్ పక్కన పెట్టుకుని ఒక్కొక్క టాపిక్ ఏ ఏ సబ్జెక్టులు ఏమేమి టాపిక్స్ ఉన్నాయో తరువుగా చూసి బాగా ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? బాగా అంటే బాగా, ఆల్మోస్ట్ మన టెట్కి మనం మ్యాక్సిమం ప్రిపేర్ అయ్యి ఉంటాం సగం అన్న, మిగతా సగాన్ని బాగా కంప్లీట్ చేయండి. ఈ నోటిఫికేషన్ వచ్చేలోపు మీరు syllabus ని రెండు మూడు సార్లు చదివేసి ఉన్నట్లయితే రేపు నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు ఆ ఉన్న టైంలో ఎగ్జామ్ పెట్టే టైంలో మీరు రివిజన్ చేసుకున్నట్లయితే ఎగ్జామ్ మీరు ఈజీగా రాస్తారు, ఓకేనా? సో నేను అందుకే మీకు చెప్తున్నాను అనమాట. ఇది ఒక మొదటి మెట్టుగా తీసుకుని మీరు ఈ మెట్టుని ఏం చేయాలి, syllabus ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలి. సక్సెస్ఫుల్గా వన్ ఒకటో మెట్టు ఎక్కితేనే మీరు రేపు రెండో మెట్టు ఎక్కుతారు, ఓకేనా? అది ఒకటి గుర్తు పెట్టుకోండి. పక్కన వాళ్ళతో ఎప్పుడూ కంపేర్ చేసుకోకండి, వాళ్ళు చదవట్లేదు వీళ్ళు చదవట్లేదు అన్న ఉద్దేశాలు అయితే లేకండి. మార్కులు ఎక్కువ వచ్చే వాళ్ళతో కంపేర్ చేసుకోండి, అప్పుడు మీ లే మీ ప్రిపరేషన్ని ఇంకా ఇంకా డెవలప్ చేసుకోండి, అంతేగా. అంతేగాని పక్కన మా ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాను వాళ్ళు ఆ ఏ చదవట్లేదులే అని మీరు కూడా మీరు కూడా లైట్ తీసుకున్నట్లయితే మీకే నష్టం అనమాట. సో ఇక ఇప్పుడు ఎవరిది, సో అందుకని ఇక ఇప్పుడు ఎవరిని నమ్మొద్దు, ఎవరి గురించి ఆలోచించొద్దు. మీకు కావాల్సిందల్లా మీ చేతిలో ఉంది syllabus. ఇక మీరు చేయాల్సిందల్లా ఒక్కటే ప్రిపరేషన్. ఆ ఒక్క ప్రిపరేషనే చెయ్యండి. త్వరలోనే dsc ఎగ్జామ్కి నోటిఫికేషన్ అయితే ఉంటుంది. సో మీరు ఈజీగా ఎగ్జామ్ని రాస్తారు. బాగా ప్రిపేర్ అవ్వాలి. ఎప్పుడు రాస్తారు ఈజీగా అంటే ఇప్పుడు బాగా కష్టపడితేనే, అదొక్కటే గుర్తుపెట్టుకోండి. సో మీకు చదవడం syllabus అంతా చదవడం అయిపోయింది అనుకోండి, ఇంకొక నాలుగు సార్లు చదవండి. దానికి రిలేటెడ్ టాపిక్స్ ఇంకా ఇంకా ఎక్కడెక్కడ రిలేటివ్ టాపిక్స్ ఉన్నాయి, ఎక్కడ మిస్ అవుతుందేమో అన్న ఆలోచన వచ్చినా కూడా ఆ టాపిక్స్ని కూడా కవర్ చేసే విధంగా ప్రిపేర్ అవ్వాలన్నమాట.
సో అందుకే నేను మీ అందరికీ చెప్పాలనుకున్నాను, కష్టపడండి, బాగా ప్రిపేర్ అవ్వండి గాయస్. నోటిఫికేషన్ అయితే వస్తుంది, పక్కాగా రిలీజ్ చేస్తారు. అనుకున్న సమయానికి కంప్లీట్ చేయడానికి గవర్నమెంట్ ఒక ఛాలెంజింగ్గా తీసుకుంది కాబట్టి ఆ ఛాలెంజింగ్ మీరు కూడా తీసుకొని syllabus రిలీజ్ చేశారు. సో ఇప్పుడు మనం ఏం చేయాలి? ప్రిపరేషన్ చేయాలి. ఏ సబ్జెక్ట్కి, ఏ టాపిక్కి, ఎన్ని రోజులు, ఎంత సమయం పడుతుంది, ఏంటి అనేది టెక్స్ట్ బుక్లు బాగా ప్రిపేర్ అవ్వండి. ఇంకొంతమంది నన్ను అడుగుతూనే ఉన్నారు, అక్క టెక్స్ట్ బుక్లా లేకపోతే వేరే ఏమైనా బుక్స్ చదవమంటారంటే ఫస్ట్ మెయిన్ థింగ్ టెక్స్ట్ బుక్లు చదవండి. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా టెక్స్ట్ బుక్లు చదవండి చదవండి అని. అవునా? అప్పటి నుంచే మీ టెక్స్ట్ బుక్లు చదివి అప్పుడే నోట్స్ ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఈరోజు మీకు ఎంత యూస్ఫుల్ అయ్యాయండి. సో అందుకే చెప్పే మాటలు కొంచెం వినండి, ఎందుకంటే యూస్ఫుల్ అయ్యాయి, మీకు ఉపయోగపడే తప్ప నేను వేరే వేరే విషయాలు ఏం నేను చెప్పట్లేదు అనమాట. రియాలిటీ ఎలా ఉంది ఈరోజు సమాజంలో అన్న దాన్ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకొంతమంది ఏంటంటే ఇప్పుడు నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే నోట్స్ ప్రిపేర్ చేయాలంటే రెండు మూడు నెలలు పట్టింది, లేకపోతే నెల అంతా పట్టింది, టైం వేస్ట్ అని అంటూ ఉంటారు. టైం వేస్ట్ అయితే కాదు నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం అనేది. ఎవరైతే నేను నా ప్రీవియస్ వీడియో చూసి నోట్స్ ప్రిపేర్ చేసుకుంటా ఉంటున్నారో వాళ్ళు రేపు ఈజీగా రివిజన్ అయితే చేస్తారనమాట. ఇంకొంతమంది అడుగుతున్నారు ఏమనంటే, అక్క నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలా లేకపోతే అండర్లైన్ చేసుకోవచ్చా అంటే, నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే ఇంకా మంచిది, లేదు అనుకుంటే అండర్లైన్ చేసుకోండి. అండర్లైన్ చేసుకున్న టెక్స్ట్ బుక్స్ అన్నీ మనం పక్కన పెట్టుకుని ఒక్కొక్కటి తిప్పేదాని బదులు నోట్స్ అయితే ఏంటంటే పేజీలో తక్కువ పేజెస్కి ఎక్కువ ఎక్కువ బిట్స్ వస్తాయి కాబట్టి నోట్స్ మనకి యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఏం లేదండి, ఒక ఫిఫ్టీన్ డేస్, ఒక టూ వీక్స్ లేకపోతే ఒక fifteen sixteen days maximum notes prepare చేయడానికి ప్రిపేర్ మీ ఇష్టం. అది అండర్లైన్ చేసుకో, అక్క నాకు అండర్లైనే కంఫర్టబుల్గా ఉందంటే అండర్లైన్ చేసుకోండి. అక్క నాకు నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను ఆల్రెడీ, నేను ప్రిపేర్ చేసుకునే ఉన్నాను అక్క, దాన్నే ప్రిపేర్ అవుతున్నారా, ఓకే వెల్ అండ్ గుడ్ అనమాట. లేదు ఇంతవరకు నేనేం చదవలేదు, వేరే పబ్లికేషన్ బుక్సే అందరు బాగానే ఉంది అనుకుంటే ఆ పబ్లికేషన్ బుక్స్ నేనైతే చూడలేదు కాబట్టి మీకు ఓకే, మీరు దాంట్లో syllabus అంతా ఇప్పుడు చూసుకోండి. syllabus షీట్ ఉందిగా, మీరు ఏ బుక్ అయితే ప్రిపేర్ అవుతున్నారో ఆ బుక్లో ఈ syllabus గురించి మొత్తం ఉందా, okay well and good, prepare అవ్వండి, సరేనా? సో చెప్పుడు మాటలు వినకుండా బాగా ప్రిపేర్ అవ్వండి. మీ ధ్యేయం మీ లక్ష్యం ఒకటే, ఈ డిఎస్సిలో జాబ్ కొట్టాలి, ఇది పోతే లేదు, ఓకేనా? నేను మీకు మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పా, ఈ టీచర్ జాబ్ ఎందుకని చాలా మంది కోరుకుంటున్నారని. దీనికల్లా బెన్ దీనివల్ల కలిగే బెనిఫిట్స్ చాలా మంచివి అనమాట. సో అందుకే ప్రతి ఒక్కళ్ళు లైఫ్లో మంచిగా హ్యాపీగా ఉండాలంటే ఈ జాబ్ మీ అందరికీ కంపల్సరీ అవసరం అనమాట. జాబ్ వస్తే లైఫ్లో ఎన్నో ఎన్నో అద్భుతాలు మీరు చూస్తారు, ఓకేనా? బిఫోర్ ఆఫ్టర్ అన్నట్టు ఉంటుంది లైఫ్. సో అదొకటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా గాయస్? బాగా ప్రిపేర్ అవ్వండి ప్రతి ఒక్కళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ syllabus ని ఒకటికి నాలుగు సార్లు ఏం టాపిక్ ఏ సబ్జెక్ట్ ఏంటి అనేది బాగా ఒకటికి నాలుగు సార్లు చూసినాక అప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ఓకేనా? ఇక సమరానికి సిద్ధం మనంతా, అంతే కదా? సో బాగా ప్రిపేర్ అవ్వండి. బాయ్. ఈ వీడియో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా వాయిస్ వినడానికి మీకు చాలా ఇబ్బందిగా ఉండి ఉంటుంది కదా ఇప్పటి వరకు. సో ఏం చేస్తామండి, వాయిస్ అయితే బాగాలేదు కాబట్టి సో సో వాయిస్ విని తిట్టుకోకుండా ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. Thank you.